అల్లూరి జిల్లా లోతుగెడ్డ జంక్షన్లో ఈశ్వరి క్లినిక్ ప్రారంభం. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం లోతుగెడ్డ జంక్షన్ పాడేరు వెళ్లే మార్గంలో డాక్టర్ మహేశ్వరరావు నూతనంగా ఈ ప్రాంత రోగుల కొరకు అతి తక్కువ ఫీజుతో వైద్య సేవలు అందించుటకు ఈశ్వరి క్లినిక్ ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి జిల్లా అధికారి డిఎంహెచ్ఓ జమెల భాష మరియు మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ డాక్టర్ హేమలతాదేవి హాజరయ్యారు. డిఎంహెచ్ఓ జమెల భాష మీడియాతో మాట్లాడుతూ డాక్టర్ మహేశ్వరరావు ఏజెన్సీ గిరిజన ప్రాంతంలో లోతుగెడ్డ, కోరుకొండ, లంబసింగి, తాజంగి పిహెచ్సి డాక్టర్గా మరియు చింతపల్లి ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్గా వైద్య సేవలు అందించి పశ్చిమ గోదావరి జిల్లా వైద్య అధికారి డిఎంహెచ్ఓగా పనిచేసి స్వచ్ఛందంగా పదవీ విరమణ చేసి ఏజెన్సీ గిరిజన ప్రాంతంలో వైద్య సేవలు అందించాలని ప్రారంభించిన డాక్టర్ మహేశ్వరరావుని పూలగుత్తి చేతికిచ్చి సాలువ కప్పి డిఎంహెచ్ఓ జమెల భాష అభినందించి ప్రోత్సహించారు. ఈ కార్యక్రమానికి మెడికల్ సిబ్బంది, మీడియా మిత్రులు, అభిమానులు, బంధుమిత్రులు, ఈ ప్రాంత ప్రజలు డాక్టర్ మహేశ్వరరావు వైద్య సేవలను అభినందించి ఏజెన్సీ మారుమూల ప్రాంతంలో ఈశ్వరి క్లినిక్ ప్రారంభించడంతో ఆనందం వ్యక్తపరిచారు.
పేరు డాక్టర్ జమాల్ బాషా, డిఎంహెచ్ఓ ఏఎస్ఆర్ జిల్లాలో ఉన్నాం మేము. ఇక్కడ ఈరోజు లోతుగడ్డ జంక్షన్లో డాక్టర్ మహేష్ గారు క్లినిక్ ఓపెన్ చేశారు. మహేష్ గారు చాలా సిన్సియరు, హానెస్ట్ మెడికల్ ఆఫీసర్గా ఉన్నారు. ఇక్కడంతా వర్క్ చేశారు. మన తాజంగిలో అయితేనేమి, లంబసింగిలో, తర్వాత ఈ లోతుగడ్డ ఈ ఏరియా అంతా సార్కు బాగా పరిచయము. అంతేకాక సారు డిఎంహెచ్ఓ వెస్ట్ గోదావరిలో ఉండి ఎన్నో సేవలు అందించారు. చాలా మంచి డిఎంహెచ్ఓ కూడా మంచి పేరు సార్కు. వారు వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చేసి తన ప్రజలకు సేవ చేస్తాను అనే ఉద్దేశంతో ఇక్కడ ఈ మన ఏజెన్సీ ఏరియాలో ఇక్కడ గిరిజన ప్రాంత ప్రజల కోసము వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చేసి కూడా ఇక్కడ ప్రజల సేవ కోసము ఈరోజు ఇక్కడ క్లినిక్ ఓపెన్ చేస్తుంటే నేను రావడం జరిగింది. ఇది ఈరోజు ఎంతో శుభదినం అండి. ఎందుకంటే ఇంత సిన్సియర్, హానెస్ట్గా ఉండే డాక్టరు, ప్రజల కోసము పాటుపడే డాక్టరు మీ అందరికీ అందుబాటులో ఉంటారు. ఈ రోజు నుండి ఈ ఏరియా అంతా చింతపల్లి, తర్వాత లంబసింగి, తాజంగి, ఈ లోతుగడ్డ, ఈ చుట్టుపక్కల ఏరియాలంతా సార్కు ఆల్రెడీ పరిచయము. వారి స్వగ్రామం కూడా దగ్గరలోనే ఇక్కడే ఉంది. కాబట్టి ప్రజలు కూడా సార్ అంటే ఎంతో వాళ్ళు ప్రజలు హర్షిస్తున్నారు కూడా. ఈరోజు మాకు సారు మా దగ్గరలో ఉండి మాకు వైద్య సేవలు అందించే దానికోసం వచ్చారని చెప్పి, ఇది కేవలం క్లినికే కాదు, ఇంకా beds 10 beds, 20 beds, 50 beds ఇలాగే దినదినం అభివృద్ధి చెంది ఈ ఏరియానంతా డెవలప్ చేసేదానికోసము డాక్టర్ మహేష్ గారు అందరికీ అందుబాటులో ఉంటారు. కాబట్టి వాళ్ళకు ఎటువంటి సహకారమైనా నేను డిఎంహెచ్ఓగా నేను అందించేదానికి నేను రెడీగా ఉన్నాను. అంతేకాక ఇక్కడ ప్రజలు చాలామంది అమాయక ప్రజలు మూఢనమ్మకాలతో చాలా పసరు మందు వాడము, తర్వాత ఒక్కోసారి డెలివరీస్ కూడా ఇంటికి రాకుండా ఉండేదానికి మొండికేసి ఇంటి నుండి రాకుండా హాస్పిటల్కి రాకుండా మొండికేస్తుంటారు. మన సారు వీళ్ళకు బాగా తోడుగా ఉంటూ వాళ్ళందరినీ మోటివేట్ చేస్తారని కూడా నేను ఆశిస్తున్నాను. అవేర్నెస్ క్రియేట్ చేస్తారు సారు. మంచి ఏరియాలో ప్రతి గ్రామంలో డాక్టర్ మహేష్ గారు అంటే అందరికీ పరిచయం, అందరూ కూడా లైక్ చేస్తారు. వీళ్ళందరూ అదే విధంగా సార్ కూడా గతంలో లాగా ఇక్కడ ఉండి అందుబాటులో ఉండి ఈ అమాయక ప్రజలకు, పేద ప్రజలకు, ఏజెన్సీలు ఉండే ప్రజలకు సేవలు అందిస్తున్నారంటే ఎంతో సంతోషం అండి. అలాగే గౌరవనీయులైన ప్రిన్సిపాల్ గారు, మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారు కూడా వచ్చారు. వారి ఆశీర్వాదాలు కూడా డాక్టర్ మహేష్ గారికి ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటాయి. మేము కూడా డిపార్ట్మెంట్ నుండి ఎప్పుడు సహకరిస్తాం సార్. మీకు ఏది కావాలన్నా, ఎప్పుడు ఏది కావాలన్నా మాకు ఒక ఫోన్ కాల్ చేస్తే మేము మా స్టాఫ్ ఇక్కడంతా వచ్చి మీకు కూడా మేము అందుబాటులో ఉండి మేము మీతో సహకరిస్తామని ఆశిస్తూ చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ మెయిన్ సార్ అందు గురించి తెలుసు, నాకు కూడా పర్సనల్గా తెలుసు. యాజ్ అ డిఎంహెచ్ఓగా నా ఫ్రెండ్గా కూడా నా స్నేహితుడు సార్. కేవలము ఎటువంటి ఆయనకు స్వలాభం కోసం ఎప్పుడు చేయడు. ప్రజల దృష్టిలో పెట్టుకుని ప్రజలకు వైద్య సేవలు అందించాలనే దృష్టితోనే ఈ క్లినిక్ కూడా పెట్టారు. కాబట్టి వారికి నేను అభినందనలు తెలుపుకుంటూ వారికి congratulation sir. I'm very thankful to you sir. Thank you sir. Thank you sir. నమస్తే సార్.
నా పేరు డాక్టర్ డి మహేశ్వరరావు. నేను ఇక్కడ ట్రైబల్ ఏరియాలో చాలా కాలం పనిచేశాను. ఇంచుమించుగా మరి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలన్నింటిలో కూడా చేసి చింతపల్లి సూపరింటెండెంట్గా కూడా చేస్తూ చింతపల్లి ఏరియా హాస్పిటల్ ప్రమోషన్ మీద నేను వెస్ట్ గోదావరి డిఎంహెచ్ఓగా వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత నేను విఆర్ఎస్ తీసుకొని మరి మళ్ళా మా గిరిజన ప్రాంతంలో మా సొంత ఏరియాలో మా ప్రజలకు సేవ చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో మరి లోతుగడ్డ జంక్షన్లో ఈశ్వరి క్లినిక్ అని చెప్పేసి మరి స్టార్ట్ చేయడం జరిగింది ఈరోజు. సో ఈరోజు ఈ ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే మరి ఇక్కడ ఇప్పటికీ కూడా గిరిజనులు ఏంటంటే సార్ చెప్పినట్లుగా హోమ్ డెలివరీస్కే ఇప్పటికీ ఇంకా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. వాళ్ళందరినీ కూడా మరి మోటివేట్ చేయాలని చెప్పేసి వాళ్ళకి హెల్త్ మీద అవగాహన అనేది ముఖ్యంగా క్రియేట్ చేయాలని ఒక ఉద్దేశంతో మన ట్రీట్మెంట్ వైపు వాళ్ళు ఇప్పటికీ కూడా ఏంటంటే పసర వైద్యం మీదే ఆధారపడి ఉంటున్నారు చాలా వరకు జనాలందరూ కూడా. సో వాళ్ళని ఆ మార్పు తీసుకొచ్చి వాళ్ళల్లో అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలనేది ప్రధానమైన ఉద్దేశంగా మరి ఇక్కడ క్లినిక్ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ నేను ఎక్కువ కాలం చేయడం వల్ల ప్రజలందరికీ కూడా ఏంటంటే నా మీద చాలా నమ్మకం ఉంది కాబట్టి వాళ్ళని ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మెయిన్గా వాళ్ళకి హెల్త్ అవేర్నెస్ క్రియేట్ చేస్తూ వాళ్ళకి సదుపాయాలు మెయిన్ ఆర్ఎంపీ డాక్టర్స్ ట్రీట్మెంట్ కాకుండా ఒక గవర్నమెంట్ డాక్టర్ కానీ లేదా ఒక క్వాలిఫైడ్ డాక్టర్ ట్రీట్మెంట్ అనేది వాళ్ళకి అందాలి అనే ఉద్దేశంతో ఈ క్లినిక్ అనేది ఇక్కడ ప్రారంభించడం జరిగింది. మరి మన గౌరవ డిఎంహెచ్ఓ గారు కూడా మరి మన మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు కూడా ఈరోజు రావడం జరిగింది.
మరి వాళ్ళ సహకారంతో కూడా వాళ్ళ యొక్క కోఆర్డినేషన్ కోఆపరేషన్తో మరి ఇంకా ముందుకు వెళ్తామని చెప్పేసి మరి వాళ్ళ డిపార్ట్మెంట్ పరంగా మాకు ఎప్పుడు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి సార్ని కూడా మరి రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే మన ప్రిన్సిపల్ గారిని కూడా మరి రిక్వెస్ట్ చేస్తున్నాము. సో ఈ మంచి అవకాశాన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సార్ ఫీజులు ఎలా ఉంటాయి సార్? ఫీజులు fee sir, fee.
ఏంటండి Fees అంటే మనకి ఇక్కడ ఏంటంటే మినిమం అంటే 100 రూపీస్ ఓపీ దీని కింద పెడుతున్నాము. అలాగే వాళ్ళకి ఏంటంటే ఇక్కడ ల్యాబ్ టెస్ట్ల కోసం కూడా ల్యాబ్ ఫెసిలిటీ మరి మనకు ఒకటి ఉంది. అలాగే మన మెడికల్ షాప్ కూడా ఒకటి అందుబాటులో ఉంది. ఆ తర్వాత ఏంటంటే మనకి టైమింగ్స్ ముఖ్యంగా ఉదయం 9 నుంచి మరి సాయంత్రం 5 వరకు స్టార్టింగ్లో మరి అనుకుంటున్నాం మేము. సో దాన్ని బట్టి జనాలు ఎక్కువగా రష్ ఉంటే మాత్రం మన టైమింగ్స్ మళ్ళీ ఏమైనా చేంజెస్ అయితే చెప్తాము. ప్రస్తుతానికైతే ఆదివారం పూట మరి సెలవు కింద ప్రకటిస్తాము.
Okay sir.